హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Swami redlands baler మన దగ్గర వచ్చేసి వరిగడ్డి కట్టలు కట్టే మిషన్స్ అందుబాటులో ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలన్నట్లయితే మాది ప్రకాశం డిస్టిక్, అద్దంకి, ఆంధ్ర. మన దగ్గర కొత్త మిషన్స్ ఉన్నాయి. అలానే మీకు ఎవరికైనా సెకండ్స్ తక్కువలో యూజ్ చేసిన మిషన్స్ కావాలన్నా కూడా మన దగ్గర రెడీగా ఉన్నాయి. ఇది వచ్చేసి లేటెస్ట్ మిషన్, రెండు వేల ఇరవై ఐదు మోడలు. ఇవి రెండు. ఆ తర్వాత ఇవన్నీ వచ్చేసి సెకండ్స్లో, అంటే తక్కువ యూజ్ చేసినవి. ఎవరైనా ఫైనాన్స్ కట్టకుండా తిప్పలేని మిషన్స్ ఏంటంటే వాళ్ళు ఫైనాన్స్లో సీజ్ చేయడం జరుగుతుంది. ఆ మిషన్స్ ఏంటంటే ఫైనాన్స్లో వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ మనం తీసుకుంటాము. వీటికి ఏదన్నా చిన్న చిన్న రిపేర్లు ఉంటే మొత్తం రిపేర్లు చేసేసి అమ్మటానికి రెడీగా ఉన్నాయి. వీటికి మళ్ళీ ఫైనాన్సులు అలాంటివి ఏమి ఇవ్వరు. ఫైనాన్సులు కానీ సబ్సిడీలు కానీ ఏమి ఉండవు. వచ్చేసి మీకు ఎవరైనా ఈ మిషన్స్ గురించి తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళని తీసుకొచ్చేసి దగ్గరకు తీసుకొచ్చుకొని మిషన్ మొత్తం నీట్గా చెక్ చేసుకొని తీసుకెళ్ళటమే కానీ వీటికి మళ్ళీ ఫైనాన్సులు కానీ అలాంటివి ఏమి ఉండవు. ఇది వచ్చేసి కొత్త మిషను, అంటే దీన్ని ఫుల్ కాస్ట్ వచ్చేసి రెండు లక్షల ఎనభై వేలు ఉంటుంది. రెండు లక్షల ఎనభై వేలు ఇవ్వాల్సిందే మీరు ఫుల్ కాస్ట్. దీనికి మళ్ళీ ఫైనాన్సులు కానీ సబ్సిడీ కానీ ఇవన్నీ ఏమి ఉండవు. తర్వాత రెడ్ ల్యాండ్స్లోనే ఇంకొక టైప్ ఉంటుంది, అది వచ్చేసి రెండు లక్షల అరవై వేలు ఉంటుంది. అది మీకు ఆర్డర్ మీద తెప్పియటం జరుగుతుంది. ప్రజెంట్ మాత్రం ఈ కొత్త మిషన్ రెండు లక్షల ఎనభై వేలు. ఇవేంటంటే మిషన్ బట్టి కాస్ట్ ఉంటాయి. ఇది ట్వంటీ టూ, తర్వాత ఇది ట్వంటీ వన్, అలాగా ఇవన్నీ ట్వంటీ టూలు. అలా అది వచ్చేసి ఇది ట్వంటీ త్రీ, ఇది ట్వంటీ త్రీ. తర్వాత ఇది వచ్చేసి జంబో శక్తిమాను సిక్స్టీ ప్లస్. ఇవి తక్కువ యూజ్ చేసిన మిషన్ అనమాట. చూడండి, ఇదిగో రోలర్లకి పెయింట్ కూడా బాగాలేదు, అంటే యూజ్ కూడా కాదు. ఇదేంటంటే ట్రైల్ వేయటం జరిగింది మిషను. ట్రైల్ వేసిన తర్వాత మనం పక్కన పెట్టడం జరిగింది. షోరూమ్ వాళ్ళది ఇది. వాళ్ళు ఏంటంటే డెమో పర్పస్లో తీసుకొచ్చి కస్టమర్లు ఎవరైనా చూడటం కోసం ఏంటంటే చూపించారు. తర్వాత ఇది అమ్మకానికి పెట్టాను. చూడండి, రోలర్లకి పెయింట్ కూడా బాగాలేదు, జస్ట్ పైన లేయర్ అంతే. ఈ మిషన్ వచ్చేసి ఇది కూడా ట్వంటీ త్రీ. తర్వాత ఇది బుల్లు సిస్ బుల్ వచ్చేసి S R B five forty jumbo machine. ఇది కూడా ట్రయల్ మిషను. ఏంటంటే ఎందుకంటే కొన్ని వచ్చేసి షోరూముల్లో కస్టమర్లు చూడటం కోసం ఏంటంటే ట్రయల్ మెషిన్స్ అనేవి ట్రయల్ వేసి పక్కన పెడతారు. ఆ తర్వాత ఎవరైనా కస్టమర్ వస్తే సేల్ చేయడానికి ఉన్నాయి. ఇది బుల్లాగ్రో ఒకసారి మళ్ళీ చెప్తున్నానండి. ఫైవ్ ఫార్టీ అంటే జంబో మిషను. జంబో మిషన్ అంటే ఇప్పుడు అక్కడున్న రెడ్ ల్యాండ్స్ కంటే కొంచెం పెద్ద సైజు వస్తుంది. అలానే ఈ బుల్లాగ్రోలో కూడా మళ్ళీ ఇంకొక టైప్ ఉంటుంది, అది వచ్చేసి చిన్న కట్ట, అంటే రెడ్ ల్యాండ్స్లా ఉంటుంది. అలానే మీకు ఇది వచ్చేసి three thirty red land extra wide. మీకు ఇందులోనే వన్ టూ జీరో నైన్ అని చెప్పేసి కొంచెం జంబో మిషన్ కూడా ఉంటుంది. మీకు ఇక్కడికి వస్తే ఫుల్ ఎక్స్ప్లెనేషన్ అనేది చేయడం జరుగుతుంది. కానీ మీరు అక్కడ ఉండి ఊరక టైం పాస్ కాళ్ళు మోడల్ పెట్టండి, ఫోటోలు పెట్టండి, వీడియోలు పెట్టండి అని చెప్పి డిస్టర్బ్ చేయొద్దు. ఎవరైనా తీసుకునేలాగా ఉంటే ఒక టూ టూ త్రీ డేస్లో నాకు కాల్ చేసి ఎప్పుడైనా సరే మీరు ఎప్పుడైనా సరే తీసుకు తీసుకోవాలనుకున్నప్పుడు ఒక రెండు రోజుల్లో మీరు తీసుకునటానికి ప్రిపేర్ అయిన తర్వాత నాకు కాల్ చేస్తే మీకు అడ్రస్ చెప్పడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చేసి మీరు మిషన్ చూసుకొని చెక్ చేసుకుని తీసుకెళ్ళొచ్చు. అలానే కొంతమందికి ఏంటంటే టూ బై టూ అంటే కొంచెం పెద్ద కట్ట కొన్ని ఏరియాలో వాడతారు ఇది. ఇది శక్తిమాను సిక్స్టీ. ఇది కూడా ఈ బేలర్ కావాలన్నా కూడా ఉంది మన దగ్గర. మనది వచ్చేసి ఇక్కడ అద్దంకికి హైవేకే ఉంటుంది, అద్దంకికి నియర్ బైలో ఉంటుంది. అంటే దగ్గర దగ్గర ఒక టెన్ కిలోమీటర్స్ ఉంటుంది ఇక్కడ నుంచి అద్దంకి. ఇది ఈ ఊరు పేరు వచ్చేసి సాధు నగరు, హైవే రోడ్డు పక్కకే ఉంటుంది మనకి. ఇది వచ్చేసి పిడుగురాళ్ళ నుంచి రావచ్చు, మిర్యాలగూడ పిడుగురాళ్ళ నుంచి వచ్చే రూట్లో ఉంటుంది మనకి ఇక్కడ. ఎస్ఆర్బి ఆగ్రో ట్రేడర్స్ మన ఫారం వచ్చేసి. Swami redlands baler అనేది మన యూట్యూబ్ ఛానల్. మీరు యూట్యూబ్ ఛానల్లో చూసినట్లయితే ఈ వీడియోస్ కానీ ఈ రిపేర్ వీడియోస్ కానీ ఇవన్నీ ఉంటాయన్నమాట. మీరు వచ్చి చూసుకోవచ్చు.